నమస్తే, SR7TV news కి స్వాగతం. GRT GVK ఇంగ్లీష్ మీడియం స్కూల్ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు. కడప పట్టణం శిల్పారామంలో ఆదివారం సాయంత్రం GRT GVK ఇంగ్లీష్ మీడియం స్కూల్ వార్షికోత్సవ వేడుక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి, టీటీడీ పాలక మండలి మాజీ సభ్యులు, రాయచోటి నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు సుగవాసి ప్రసాద్ బాబు విచ్చేసిన సందర్భంగా స్కూల్ యాజమాన్యం నరసింహులు, శంకర్, రజని ఘనస్వాగతంతో ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్ బాబు మరియు ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి, నాగోతు రమేష్ నాయుడు, శ్రీనివాసులు ఈ కార్యక్రమానికి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తదుపరి ప్రసాద్ బాబు మాట్లాడుతూ కడప పట్టణంలో విద్యార్థులకు మంచి విద్యను అందించాలని, ఉన్నతమైన అవకాశాలను వదులుకొని ఇక్కడ GRT GVK school స్థాపించి మంచి విద్యను అందిస్తున్న స్కూల్ యాజమాన్యం శంకర్కి, రజనీకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు.
ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారికి, మిత్రులు రమేష్ గారికి, పెద్దలు శ్రీనివాసులు గారికి మరియు సభకు విచ్చేసిన పిల్లలకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా GVT GRK high school correspondent Shankaranna మరియు రజనీ మేడం గారికి నా ప్రత్యేక శుభాభినందనలు. ఈరోజు విద్యా వ్యవస్థ మొత్తం కమర్షియల్ మరియు ఉత్త చదువు ఒకటి వస్తే చాలని తల్లిదండ్రుల తాపత్రయాల మధ్య జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో తనకు ఎన్నో అవకాశాలున్నా, ఎంతో గొప్ప స్థానానికి పోయే అవకాశం ఉన్నా కూడా తనకిష్టమైన విద్యను, విజ్ఞానాన్ని 10 మందికి అందించి ఉన్నత స్థానానికి చేర్చాలనే ఉద్దేశం, సదుద్దేశంతో మన కడప పట్టణంలో జీవీటీ GRK high school స్థాపించి ఎంతోమంది విద్యార్థులను ఉన్నత స్థానానికి తీసుకుపోవడానికి కృషి చేస్తున్న శంకరన్నకు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పిల్లలను మార్కులు, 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 కాంపిటీషన్ మీదే తల్లిదండ్రులందరూ ఆలోచిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ సొసైటీలో అన్నిటికంటే క్రమశిక్షణ, సొసైటీలో ఎలా బిహేవ్ చేయాలి, చదువు అన్నీ ఎవరైతే మనకు కరెక్ట్గా బోధించగలుగుతారో వాళ్ళ ఆ స్కూళ్ళల్లో చేరండి. ఇలాంటి వారిని మనం ప్రోత్సహిస్తే ఇంకా ఎంతోమంది మంచి భవిష్యత్ తరాలు ఎంతో గొప్పగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మన కోసం వాళ్ళ ఆశయాలను, వాళ్ళకు ఉండే ఎన్నో ఉపయోగ, ఎంతో గొప్ప స్థానానికి పోయేదాన్ని వదులుకొని మన కోసం విద్యాన్ని, విజ్ఞానాన్ని అందిస్తున్న GRT GVK high school ఇంకా ఎంతో గొప్పగా అభివృద్ధి చెందాలని, ఎంతో మంది పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.